హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత నాణాలు, నోట్లు ఉంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముంబై, అహ్మదాబాద్, ఢిల్లీ లాంటి ప్లేసెస్లో ఎగ్జిబిషన్స్ జరుగుతున్నాయి. అలాంటి ఎగ్జిబిషన్స్లో మీరు మీ పాత నాణాలను అమ్మచ్చు, అలాగే కొనచ్చు కూడా. దీనికోసం ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ కూడా ఉండదు. మీరు ఎవరికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా అవసరం ఉండదు. మీ యూపీఐ పిన్, ఓటీపీ ఎవరికి చెప్పకండి. ఇప్పుడు మనం రకరకాల పాత నాణాలకు ఎంత ధర పలుకుతుందో తెలుసుకుందాం. ముందుగా మాతా వైష్ణవి దేవి కాయిన్. ఈ బొమ్మ 5 రూపాయల కాయిన్ పైన, 10 రూపాయల కాయిన్ పైన ఉంటుంది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే మీకు 30,000 వరకు సంపాదించవచ్చు. ఈ కాయిన్ పైన ఒక డైమండ్ మింట్ మార్క్ ఉంటుంది. ఇది చాలా అరుదైన coin. Next coin 1 rupee coin. ఈ కాయిన్ని 1985లో జారీ చేసింది. ఈ కాయిన్ యొక్క విలువ 2,50,000. పాత 100 రూపాయల నోటు పైన ఉండే సీరియల్ నెంబర్లో 786 నెంబర్లు ఉంటే ఇది చాలా రేర్. వీటికి ధర కొన్ని లక్షల్లో పలుకుతోంది. పాత రూపాయి నోటు, ఈ నోటు పైన అశోక స్తంభం ఉంటే ఈ నోటుకి 90,000 రూపాయలు ఇస్తున్నారు. ఇలాంటి చాలా అరుదైన కాయిన్స్ని ఈ ఎగ్జిబిషన్లో అమ్మచ్చు. మీ దగ్గర పాత 5 రూపాయల నోటు పైన ట్రాక్టర్ బొమ్మ, సిరీస్ నెంబర్లో ఫ్యాన్సీ నెంబర్ ఉంటే మీరు 6,50,420 రూపాయలు సంపాదించవచ్చు. పాత కాయిన్ 1964లో జారీ చేసిన కాయిన్ నుండి ముందు 5 రూపాయలు కాయిన్ వెనుకాల అశోక స్తంభం ఉంటే ఈ కాయిన్కి 1,72,950 రూపాయలు ఇస్తున్నారు. పాత 10 రూపాయల కాయిన్ ఉండి వెనుకాల అశోక స్తంభం బొమ్మ ఉండి ముందు మింట్ డాట్స్ ఉంటే దీని ఖరీదు 1,42,650 రూపాయలు. ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ 1917, 1984లో జారీ చేసినది అయి ఉండాలి. ఈ కాయిన్ పైన డైమండ్ మింట్ మార్కు ఉంటుంది. దీని యొక్క విలువ లక్షల రూపాయలు. వీటన్నింటికంటే 2000 సంవత్సరంలో జారీ చేసిన 2 రూపాయల కాయిన్ పైన ముందు 2 రూపాయలు అని ఉండి వెనుకాల అశోక స్తంభం ఉండి కాయిన్ చుట్టూ మింట్ మార్క్స్ ఉంటే ఆ కాయిన్ యొక్క విలువ 5 లక్షలు. ఇలా కాయిన్స్ అండ్ నోట్స్కి ధరలు ఉన్నాయి. మీరు కాయిన్స్ని అమ్మే ముందు అన్ని వివరాలు తెలుసుకుని అమ్మాలి. ఎందుకంటే చాలామంది ఈ పాత నాణాల విషయంలో ఫ్రాడ్ చేస్తున్నారు. ఎవరు అడిగినా కూడా మీ ఏటీఎం పిన్, ఓటీపీ ఎవ్వరికీ చెప్పొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.